వైసీపీ సామాజిక సాధికార బస్సు యాత్ర నిర్విఘ్నంగా కొనసాగుతోంది. కోవూరులో నిర్వహించిన బస్సు యాత్రలో ఇంట్రెస్టింగ్ కామెంట్స్ చేశారు మంత్రి మేరుగ నాగార్జున. పేదల పక్షాన ఉండే సీఎంని వదిలేస్తే చరిత్ర క్షమించదన్నారు. రాష్ట్రంలో అంబేద్కర్ మెచ్చిన పాలన నడుస్తోందన్నారు ఉప ముఖ్యమంత్రి రాజన్న దొర.
సీఎం జగన్ పాలనలో అన్ని వర్గాలకు సమన్యాయం జరిగిందని చాటి చెప్పేందుకు వైసీపీ చేస్తున్న సామాజిక సాధికార బస్సు యాత్ర నెల్లూరు జిల్లా కొవ్వూరులో జరిగింది. నిర్విఘ్నంగా సాగుతున్న బస్సు యాత్రకు ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు. కోవూరు టపాతోపు నుంచి రాజుపాలెం సెంటర్ వరకు ర్యాలీ చేశారు. రాజుపాలెం సెంటర్లో ఏర్పాటు చేసిన వైఎస్సార్ విగ్రహాన్ని ఎంపీ విజయసాయిరెడ్డి ప్రారంభించారు. బస్సు యాత్రలో భాగంగా ఏర్పాటు చేసిన బహిరంగ సభలో స్థానిక ఎమ్మెల్యే నల్లపురెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి, మంత్రి మేరుగ నాగార్జున, ఎమ్మెల్యే అనిల్ కుమార్ యాదవ్, మీడియా సలహాదారులు అలీ, పలువురు ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు. ప్రజారంజక పాలన చేస్తున్న ఏకైక ముఖ్యమంత్రి జగన్ అని చెప్పారు మంత్రి మేరుగ నాగార్జున. రాష్ట్ర చరిత్రలో దళితుల కోసం, దళిత క్రైస్తవుల కోసం గొప్పగా ఆలోచించే నాయకుడు జగన్ అని తెలిపారు. దళిత క్రైస్తవుల్ని ఎస్సీలుగా గుర్తించాలని చట్టం చేసి భారత ప్రభుత్వానికి పంపిన ఏకైక ముఖ్యమంత్రి జగన్ అని చెప్పారు మంత్రి మేరుగ.
దళితులకు ఎక్కడి నుంచో క్రిస్టియన్లకు ఇతర దేశాల నుంచి వచ్చి సహాయం చేయాలని మిషనరీలు వస్తే మిషనరీస్ ఆ ఆస్తిని చంద్రబాబు టైంలో చంద్రబాబు అనుయాయులు, చంద్రబాబు మంత్రివర్గంలో మంత్రులు అప్పడంగా కాజేసి వేరే వాడికి అప్పుడు ఆక్రమించుకుంటే మా ముఖ్యమంత్రి గారి కోసం చంద్రబాబు మాట్లాడుతూ ఉన్నాడు. దయచేసి దెయ్యాలు వేదాలు వల్లించినట్టు చంద్రబాబు. ఈ రాష్ట్రంలో దళిత సంక్షేమం మీద, దళితుల అభివృద్ధి మీద, క్రైస్తవ సంక్షేమం మీద, క్రైస్తవ అభివృద్ధి మీద నీతో చర్చిస్తాకి నేను సిద్ధంగా ఉన్న రాష్ట్ర మంత్రిగా, జగన్మోహన్ రెడ్డి గారి సైనికుడిగా.
పార్టీ మారిన ఎమ్మెల్యేలపై ఘాటైన విమర్శలు చేశారు మాజీ మంత్రి నెల్లూరు సిటీ ఎమ్మెల్యే అనిల్ కుమార్ యాదవ్. ఉమ్మడి నెల్లూరు జిల్లాలో తమ పార్టీకి పనికిరాని ముగ్గురు ఎమ్మెల్యేలను జగన్ తీసేస్తే వాళ్లను చేర్చుకున్న పనికి మాలిన పార్టీ టీడీపీ అంటూ విమర్శించారు అనిల్ కుమార్ యాదవ్.
మా జిల్లాలో ఎవరెవరిని చెప్పినప్పటికీ, ఎవరు ఎన్ని కారుకూతలు కూసినప్పటికీ ఏమీ కాదు. ఈ జిల్లా వైసీపీ అడ్డా, జగనన్న అడ్డా. పాత అయితే పది, కొత్త అయితే ఎనిమిది, డంకా బజాయించి గెలుస్తానని చెప్పి తెలియజేస్తా ఉన్నా.
మరోవైపు కోవూరు నియోజకవర్గం రాజుపాలెంలో సీఎం అభివృద్ధి ఫండ్ కింద కోటి డెబ్బై లక్షలతో ఏర్పాటు చేసిన సెంట్రల్ లైటింగ్ ని విజయసాయిరెడ్డి ప్రారంభించారు.
ఏ విధంగా ఈ సెంట్రల్ లైటింగ్ పట్టణంలో చీకట్లు తరుముతుందో, జగనన్న అభివృద్ధి కూడా మీ జీవితాలలో అంధకారాన్ని.